అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణకం. మనం 21st సెంచరీలో ఉన్నామండి, 21వ శతాబ్దం. అయినా మనం ఏం చేస్తున్నాం? జాతి, కులం అని కొట్టుకు సాస్తున్నాం. ఎందుకు? ఎవడన్నా ఆలోచించాడా? లేదు. వీటన్నిటికీ కారణం ఎవడు? ఎందుకు ఈ జాతి, మతం, ఈ విభజన? నువ్వు బడికి పోయే దగ్గర నుంచి విభజించటం, ఈడు ఈ జాతోడు, ఈడు ఈ మతం వాడు, ఈడు ఈ కులం వాడు అని ఎందుకు వస్తుంది? ఇక్కడ నువ్వు ఎప్పుడైతే పుట్టుకను బట్టి నువ్వు వాడికి గౌరవం ఇస్తున్నావో అక్కడే తెలుస్తుంది నీ ఎడ్యుకేషన్ లెవెల్స్ అనేది. అర్థమవుతుందా? నువ్వు రాకెట్ సైంటిస్ట్ అవ్వు, లేదా నువ్వు ప్రపంచం మొత్తం తిరుగు, లేదా నువ్వు ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక సైంటిస్టో ఏదో ఒకటి అవ్వు, ఎక్కడికన్నా పో. இந்த உலகத்துல பிரச்சனை மட்டும் ஒரே ஒரு பிரச்சனை, அது என்னன்னா இந்த மதம் మాత్రం அப்படியே இருது. కాలం మారుది, కాలం మారుతుంది, అన్నీ మారుతున్నాయి. కానీ ఈ ప్రాంతాల్లో ఈ కులమత గజ్జి మాత్రం పోవటంలా. అది పూసుకోవటం ఇష్టం. ఎందుకు? అది లేకపోతే బతకలేరు చాలామంది. అదే కూడు, అదే గుడ్డ. ఎందుకని మీరు ఇంత కొట్టుకు చేస్తున్నారని ఎవడన్నా ఆలోచిస్తున్నాడా? లేదు. వీటన్నిటికీ కారణం ఏంటి? మీరున్న మతం, హిందూ మతం. ఇది చెప్తుంది అందరూ సమానులు కాదు అని. నువ్వు వాడు చెప్పినట్టు తలాడిస్తున్నావు. ఆడిచ్చినన్ని రోజులు ఆడిస్తావు, ఆడిస్తానే ఉంటాడు వాడు. ఎందుకు? వాడికి అది ఇష్టం. వాడికి ఏమి ఇష్టం? నిన్ను గొర్రెం చేయటం ఇష్టం. నువ్వు కాకపోతే ఇంకొకడు, ఇంకొకడు కాకపోతే ఇంకొకడు, వాడి పనే అది. ప్రపంచంలో ఏది ఈ ప్రపంచం తీసి పక్కన ఏంటంటే నువ్వు ఉన్న ప్రాంతం గురించి ఆలోచించు. నువ్వు ఉన్న ప్రాంతంలో ఏది ప్రశ్న లేనట్టు இந்த சாமிదా பிரச்சனை, இந்த మతందా ప్రశ్న, இந்த కులందా ప్రశ్న, ఇదిదా ప్రశ్న, ఇది ఒక్కటే ప్రశ్న. కానీ ఎవడు అడగడు ఈ ప్రశ్నని. ఎందుకని?
అడగటానికి ఒప్పుకోదు, ఎక్కడ ఏది ఒప్పుకోదు. ముఖ్యంగా ఈ మతం ప్రశ్న అడగొద్దు. నువ్వు స్కూల్లోకి వెళ్ళు, స్కూల్లో అందరూ సమానం అని యూనిఫామ్ వేస్తారండి అందరికీ. స్కూల్కి ఏంది, ఇప్పుడు కాలేజెస్కి వచ్చింది యూనిఫామ్. ఎందుకని? అందరూ ఈక్వాలిటీ అని చెప్పటానికి. యూనిఫామ్ వేస్తే ఈక్వాలిటీ అవుతావా? అవ్వండి. నీ ఆలోచన మారితే బుర్రలో ఈక్వాలిటీ వస్తుంది. అర్థమైందా? నువ్వు స్కూల్లో ఉన్నన్ని 10, నువ్వు 10th class దాకా చదువు, లేదా డిగ్రీ ముడిచ్చు, లేదా ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా చదువు. నువ్వు పైకి పోయే కొద్ది యూనిఫామ్ మారుతూ ఉంది. ఇక అంచెలంచెలుగా అర్థం అవుతుంది ఏం జరుగుతుంది ఇక్కడ, ఇదంతా ఎందుకు, మనం ఎందుకు కొట్టుకు చేస్తున్నాం. నీ పక్కనున్నోడు నీకు సమానుడు కాదు. కలిసి భోంచేయి, ఏదన్నా చేయి, కానీ నీ ఇంట్లోకి రాలేడు వాడు. వచ్చినా ప్రశాంతంగా కూర్చోలేడు. ఇక్కడ ఈ రకంగా కొట్టుకు చేస్తున్నారే, ఎందుకు కొట్టుకు చేస్తున్నారో ఆలోచించట్లేదు. ఎందుకనంటే ఈ కుప్పతొట్టిలో బతికినంత కాలం మీరు హిందూ మత కుప్పతొట్టి ఇది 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 ఎప్పவும் ఇదే சொல்லுது. అరే நீங்கள் வந்து அவளுக்கு உனக்கு ரொம்ப வித்தியாசம் இருக்கும். எந்த வித்தியாசம் நீ கேளுனா அந்த வித்தியாசம் என்னன்னா அவள ஜாதி வேற என்ன జాతి వేற అని బదులు వரும். అది మட்டும் வரும். அவரு பிறந்த நாள் தான் அந்த ஜாதியில அவர் பிறந்த நாள் தான் அவர் அவர் அந்த ஜாதி. நீ வந்து இந்த ஜாதியில பிறந்தனா நீ வந்து இந்த ஜாதி. இந்த புட்டுక இந்த பிறந்த நாள் வாரசத்துவம் இருக்குல்ல, அந்த இருக்கும் அப்புறம் நீ ஒண்ணு నువ్వేం చేయలేవు. రేపు నువ్వు వెస్ట్రన్ నువ్వు ప్రపంచం అంతా తిరుగుతున్నాడండి. చాలామంది తెలుగు మాట్లాడేవాడు తిరుగుతున్నాడు. తిరిగి ఏం తెలుసుకుంటున్నాడు? నువ్వు ఏడకన్నా పో, ఏదిరా నీ కులం అని అడుగుతుంటే ఎందుకంటే అంత దూరం వెళ్ళటం. ఇంకా నాకు తెలియక అడుగుతున్నా, నువ్వు నేర్చుకుంది ఏంటి? ఎంత దూరం పోయినా నువ్వు విభజిస్తానే ఉంటావు. తెలుగుడు విభజించినంత విధంగా నాకు తెలిసి ప్రపంచంలో ఎవడు విభజించడు మనిషిని. ఎందుకనంటే ఇక్కడ మూఢనమ్మకాల పుట్ట.
కుప్పలు తెప్పలుగా పడి చచ్చింది. ఎటు పోయినా అది చేయి, ఇది చేయి, ఈ మొక్కు మొక్కు, ఆ మొక్కు మొక్కు, నీ అంతటా ఆలోచించి పని చేయి అనేది లేదు. రాళ్ళకి రప్పలకి మొక్కటమే. ఇదే నువ్వు చేస్తుంది, ఇదే. ఇది మాత్రం ఆపి రే ఇది వద్దు నాకు అసలు ఈ రకంగా విభజించటం ఎందుకు, వాడు మనిషే నేను మనిషే, వాడు అన్నమే తింటాడు నేను అన్నమే తింటా, ఇదంతా ఎందుకు అని ఎవడన్నా ఆలోచిస్తున్నాడా? లేదు. నలుగురు కలిస్తే నలుగురు మాట్లాడి, నలుగురు ఒకే జాతి ఒకే కులం అయితే వేరే వాడిని ఎగతాళి చేయటం. ఈ నలుగురిలో ఎవడన్నా ఒక్కడు వేరే జాతి వేరే కులం అయితే వాడిని టార్గెట్ చేయటం. ఈ ముగ్గురు అంటే ఎవడు ఇక్కడ నువ్వు గోల్ చేస్తావు, అలాగే నిన్ను ఒకడు గోల్ చేస్తాడు, వాడిని ఒకడు గోల్ చేస్తాడు, వాడిని ఒకడు గోల్ చేస్తాడు. ఇలా ఎవడికి ఎవడు తెలియకుండా తిట్టుకుంటానే ఉంటారు నాలుగు గోడల మధ్య. బయటకు వచ్చినప్పుడు అవసరం ఉన్నంతసేపు నవ్వుతా పలకరిస్తా ఉంటారు. ఎంతవరకు? మొహం మీద నవ్వు. ఎందుకని? నీకు పని జరగాలి. నీకు తెలుసు నీకు పని జరగాలి అంటే ఇంకొక మనిషి సహాయం కావాలి అని. అయినా నువ్వు ఏం చేస్తావు? ఈ కులం, ఈ గోత్రం, ఈ బొచ్చు, ఈ భోషాణం అని ఇదే కుప్పతొట్టిలో ఈదుతావు నీ జీవితాంతం. నువ్వు సరే, నువ్వు ఈ కుప్పతొట్టులో పడ్డావు, బయటికి రాలేకపోయావు. నీకు పుట్టిన వాళ్ళని కూడా అదే కుప్పతొట్టులోకి వేస్తుంటివే నువ్వు. వాడు లేదురా నేను ఇది ఉండను ఇంకో చోటకి వెళ్తాను అంటే నువ్వు ఒప్పుకో. ఏ లేదు ఇదే కుప్పతొట్టులో బతకాలని వాడిని కూడా అలాగే రుద్దుతావు. వాళ్ళలో కూడా అదే ఇత్తనాలు నాటుతావు, మూఢనమ్మకాలు ఇత్తనాలు. దండం పెట్టు, పొర్లు దండాలు పెట్టు, మోకాళ్ళ దండేయి, మోకాళ్ళ మీద పర్వతాలు ఎక్కు, పుణ్యం వస్తుంది, పురుషార్థం వచ్చిద్ది అనే మూఢనమ్మకాలు ఇత్తనాలు. ఎందుకని? ఎందుకనంటే అదే మూఢనమ్మకం నువ్వు నమ్ముతున్నావు కాబట్టి. నువ్వు నమ్మింది ఇంకొకటి నమ్మాలి. పిల్లోడు ఎప్పుడైనా అడుగుతాడండి, ఎందుకంటే వాడికి తెలియదు, తెలుసుకోవాలన్న ఆశ, ఇది ఎందుకు చేయాలి అని. నీకు తెలియదు కాబట్టి నేను చెప్పినట్టు చేయి అంటున్నావు. నేనేం చెప్పదలుచుకున్నాను, మీరు ఇప్పుడు గనక మీ ఆలోచన విధానం గనక మారింది అనుకోండి, రేపు మీ పిల్లలకి చెప్పే విధానం మారుతుంది. అంటే నేను కుప్పతొట్టులో పడ్డానయ్యా, ఇందులో నుంచి బయటికి రాలేకపోతున్నాను, నీకు ఆస్కారం ఇస్తున్నాను, నీ ఆలోచన విధానమే నీ జీవితానికి దారి చూపిద్ది అనే రకంగా ఎవడన్నా చెప్తున్నాడా? లేదు.
మార్కుల కోసం పోరాడు, పేపర్ మీద నెంబర్ కోసం పోరాడు. ఈ పోరాటంలో ఈ కులాన్ని వదలొద్దు, ఈ గోత్రాన్ని వదలొద్దు, ఈ మతాన్ని వదలొద్దు. ఈ అన్ని రిస్ట్రిక్షన్స్ అన్నీ పెట్టుకున్నాం ఈ మైండ్లో. ఇవన్నీ வெளியே కనపడవని నీங்களுக்கு ஒரு பிரச்சனை வரும், இருக்கும். இது எல்லாத்துக்கும் இருக்கும். இந்த உலகத்துல எந்த நீ வந்து எங்க போனால் இது மட்டும் அப்படியே இருது. நீ காலம் மாறுது காலம் மாறுது என்று சொல்லிட்டே இருக்குதுல்ல, காலம் எப்ப மாறுது? இந்த மூட நம்பிக்கை நீங்கள் விட்டுனா அப்ப கண்டிப்பா காலம் மாறும். లేదు నేను మూఢనమ్మిక వదలను, నాకు ఇదే ఇష్టం, నాకు ఈ కుప్ప తొట్టిలోనే బాగుంది, నాకు ఈ మురిగుంటలోనే నచ్చింది అని అనుకుంటావా? నీ ఇష్టం. కానీ ఏదో ఒక రోజు నువ్వు కూర్చొని ఆలోచించుకో, ఇదంతా ఎందుకు చేస్తున్నాను? వాడికి పని లేదు కాబట్టి వాడు నిన్ను గొర్రెం చేసి కూర్చొని పడదంటున్నాడు, నువ్వు వాడిని పడమేపుతున్నావు. మేపేవాడు ఉంటే వాడు 100 చదువుతాడు, 100 రోజుకు ఒకటి తీసుకొస్తాడు. వాడి పని అది. నువ్వు వాడికి ఎందుకు ఉద్యోగం ఇస్తున్నావు అనేది నా ప్రశ్న. ఉద్యోగం అంటే వాడికి కూర్చోబెట్టి పెడుతున్నారు మీరు. ఎందుకని? 4 మంత్రాలు చదివాడు కాబట్టి. 4 మంత్రాలు చదివితే ఎలా సరియాగమా? ఇల్లే పోయినోడు తిరిగి వస్తాడా? లేదా పోయింది తిరిగి వచ్చిద్దా? చెప్పు. మంత్రాలకి చింతకాయలు రాలు అంటారు. సామెతలు ఓలకరే రావండి. అర్థమైందా? ఇదేదో నాస్తికత్వం అన్నీడు అని అనుకుంటారేమో. నాస్తికత్వం కాదండి ఇక్కడ, ఇది మూఢనమ్మకం. అస్థి నాస్తి. అస్థి అంటే లేనిది ఉన్నదని నమ్మేవాడు అస్తికుడు. నాస్తికుడు అంటే లేనిది లేదు అని నమ్మేవాడు నాస్తికుడు. కానీ ఇంద ఉలగత్తులో లేనిది ఉన్నది అని చూపించటమే గొప్ప విద్య. ఆ విద్య తెలిసినోడు ఎవడో ప్రపంచం మొత్తానికి తెలుసు. అది ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాల్లో ఇప్పటికీ రాయిని పడుకోబెట్టి మళ్ళీ నిద్ర లేపుతారు. ఏందిరా అంటే సనాతన ధర్మం అంటున్నారు. ఈ సనాతన ధర్మం లో ఎక్కడుందో నాకైతే కనపడట్లా ఈ రాళ్ళను పడుకోబెట్టి లేపటాలు. ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఈ రాయిని పడుకోబెట్టడం అనేది లేదండి. ఎందుకు అంటే వీళ్ళు అసలు రాళ్ళని రప్పల్ని మొక్కినోళ్ళు కాదు మొదట.
వీళ్ళు మంట చుట్టూ కూర్చొని మొక్కినోళ్ళు. వీడు రోజుకొకటి తీసుకొచ్చి రోజుకొక ఆచారం తెచ్చి ఇది ఈ రోజు ఇది చెయ్యి నువ్వు అని అంటే నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు కాబట్టి వాడు చెప్తున్నాడు. నువ్వు కూర్చోబెట్టి మేపుతున్నావు కాబట్టి వాడు వాడి ఇష్టం వచ్చినట్టు చెప్పి నిన్ను ఆట ఆడిస్తున్నాడు. ఇవన్నీ నువ్వు అడుగుతావా? అడగవు. ఎందుకని? ఎందుకనంటే భయం. దేని మీద భయం? దేవుడు నిన్ను ఏదన్నా చేస్తాడేమో, పాపం అంటిద్దేమో, చచ్చిన తర్వాత నేను నరకానికి పోతానేమో. బతికున్నప్పుడు కుప్పతొట్టులో బతకొచ్చు, నువ్వు మురిగుంట్లో ఏదొచ్చు సనాతన ధర్మం పేరు మీద. చచ్చిన తర్వాత నీకు స్వర్గం కావాలి, చచ్చిన తర్వాత రంభ కోసం యజ్ఞం చేయాలి నువ్వు. ఇది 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 నేను వద్దు అని అంటున్నా. ఈ ఆలోచనే తీసి దెబ్బలో వేయండి. దెబ్బలో ఉన్న చరిత్ర పుస్తకాలు బయటికి తీసి మీ మైండ్లో ఉన్న దెబ్బను వదిలించి ఆ పుస్తకాలు చదివి తెలుసుకోండి చరిత్ర అంటే ఏంటి అని. మనకెందుకు చరిత్ర? కుప్పతొట్టిలో ఈది సస్తాం అయితే మేము, మాకెందుకు? మాకెందుకండి? మాకెందుకు మంచినీటి గుంట చూపిస్తావు నువ్వు? మాకొద్దు. మేము ఈ రాళ్ళకి రప్పలకి మొక్కుతా సస్తాం, అర్థం లేని ఆచారాలన్నీ చేస్తాం. ఏంట్రా అని అడిగితే ఇది సనాతన ధర్మం. సనాతనం అంటే ఏమిటి అని ఎవడన్నా అడిగాడా? అడగడు, అడగలేడు. ఎందుకనంటే అడగనివ్వరు, అడిగే ఆస్కారమే లేదు నీకు. నీకు ప్రశ్న అడిగే అర్హతే లేదు ఈ మతంలో. మళ్ళీ ఈ మతం అంటే రుచి, ఎక్కడ లేని రుచి, ఎందుకో నాకు అర్థం కావట్లా. చదువుకున్నోళ్ళు, పక్క దేశాలు వెళ్ళేవాళ్ళు, దేశాల మీద తిరిగేవాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, పోలీసులు, నువ్వే పనన్నా చెయ్యి, సమాజంలో మంచి గౌరవం ఉన్న పొజిషన్ అన్నా తీసుకో, లేదా సమాజంలో అసలు ఏ గౌరవం లేని పాకి పనైనా తీసుకో, అక్కడ కూడా ఎక్కడ పన్నా పో, ఈ మతం, కులం, జాతి లేని ప్రాంతం నాకు చూపించు నువ్వు, ఉండదు. ఎందుకనంటే నువ్వు భారతదేశాన్ని మొత్తం హిందూ దేశం అని నమ్ముతున్నావు. అందుకని హిందూ మతం ఉన్నంతకాలం ఈ ప్రాంతాల్లో ఈ జాతి, మతం, కులం పోవు. ఎందుకు అంటే ఆ మతం మొత్తం విభజన మీద నిలబడింది కాబట్టి.
వాడి దృష్టిలో ఒక మనిషి నుంచి, తల నుంచి, కాళ్ళ నుంచి, చేతుల నుంచి, భుజాల నుంచి, వాడు ఏడ నుంచి అయినా పుట్టిస్తాడు. ఏందంటే అది అద్భుత కల్పన. అది కల్పనగా నువ్వు భావించటంలా అది ఇక్కడికి వచ్చిన నష్టం. ఒక కల్పనని నువ్వు కల్పనగా నమ్మకుండా అది నిజం అని నమ్మటం వల్ల వచ్చిన నష్టాలు ఇవన్నీ. నువ్వు ఇదంతా అద్భుత కల్పన అని ఏ రోజైతే నువ్వు నమ్మి బయటకు వచ్చి అసలు నిజం ఏంటి అని నువ్వు తెలుసుకుంటే ప్రాంతం మారుద్ది. ప్రాంతం మారాలి అంటే ముందు ఈ కుప్పతొట్టి నుంచి బయటికి రావాలి. ఈ కుప్పతొట్టి నుంచి బయటికి రావాలి అంటే ముఖ్యంగా నువ్వు అది మూఢనమ్మకం అని నమ్మాలి. అప్పుడు కానీ నువ్వు ఈ కుప్పతొట్టిలో నుంచి బయటికి రాలేవు. బయటి నీటికి వచ్చి మంచినీటి సరస్సు వెతకాలని ప్రయత్నిస్తావు. ఇక్కడ మంచినీటి సరస్సు ఏంటో తెలుసా? బౌద్ధం. ఎందుకు బౌద్ధం? ఎందుకు అంటే అది నువ్వు, నీ పక్కనోడు, నీ ఎదుటోడు, నీ వెనకోడు, నీ చుట్టుపక్కల వాళ్ళంతా సమానం అని చెప్తుంది. కానీ ఈ కుప్పతొట్టి ఏం చేసింది? గౌతమ బుద్ధుడు కొత్తగా చెప్పింది ఏమి లేదు, ఇతను 9వ అవతారంగా ఎత్తాడు విష్ణుమూర్తి అవతారం అని వస్తాడు వీడు. వీడి పనే అది. వీడి పని ఏంటో తెలుసా? అందరినీ మింగేసి నేనే గొప్ప, నేనే అతముణ్ణి, నేనే టాప్ మోస్ట్ నాచ్ పర్సన్ని అని చెప్పటం వాడి పని. నువ్వు కుప్పతొట్టు నుంచి బయటికి రావాలి అంటే మళ్ళీ చెప్తున్నా, నువ్వు అది మూఢనమ్మకం, అద్భుత కల్పన అని నమ్మితే దాని నుంచి బయటకు వస్తావు. లేదు, నేను నమ్మను, ఇది మూఢనమ్మిక కాదు, అది నిజం అని నువ్వు అనుకున్నన్ని రోజులు ఈ మురిగుంటలోనే ఈదుతా, ఈ మురిగుంటలోనే నీతో పాటు నలుగురిని దింపుతావు. అది ఇక్కడ వచ్చిన నష్టం. ఎందుకు అనంటే నీ చుట్టూ ఉన్న 10 మందిలో 8 మంది ఇదే పాటిస్తారు. అప్పుడు నీకేమనిపించిద్ది? ఇదే జీవితం, ఇదే సనాతన ధర్మం, ఇదే ఆచారం అని నువ్వు నమ్ముతావు. ఆచారం ఎప్పుడూ ఒకలా ఉండదండి. అందుకే నేను చరిత్ర తెలుసుకోమంటా. నువ్వు ఏ ప్రొఫెషన్లో అన్నా ఉండు, చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తెలుసుకుంటే అది మూఢనమ్మకం అనే నమ్మకం నీకు వస్తుంది. నువ్వు చరిత్ర తెలుసుకోలేదు అనుకో, చరిత్ర తెలుసుకోకుండా ఈ పురాణ ఇతిహాసంలోనే కొట్టుకొని చచ్చావు అనుకో, అదే నమ్ముతావు. అర్థమైందా? నువ్వు ఎప్పుడు బయటకు వస్తావు ఇది మూఢనమ్మకం అని? అసలు చరిత్ర ఏంటి, చరిత్ర ఎందుకు, చరిత్ర వల్ల ఉపయోగం ఏంటి అనే క్వశ్చన్లు నీ మైండ్లోకి వస్తే అప్పుడు నువ్వు చరిత్ర మీద నీ మైండ్ వెళ్ళిద్ది. నీకు అసలు చరిత్ర మీద ఇంట్రెస్ట్ లేదా? నాకు చరిత్ర అన్నా వెనకెందుకు చరిత్ర? నా వందు నా డాక్టర్ படிச்சிருக்கேன், நான் எனக்கு எதுக்கு చరిత్ర? இல்லை நான் இன்ஜினியர் படிச்சிருக்கேன், இல்லை நான் சாஃப்ட்வேர் ஜாப் வேலை செஞ்சுருக்கிறேன், எனக்கு எதுக்கு ஹிஸ்டரி கற்றுக் கொடுக்கணும்? எனக்கு தேவையே இல்லைதா. ஆமாம், உங்களுக்கு தேவையில்லை. உங்களுக்கு தேவையில்லைன்னா உங்கள் வாழ்க்கை இப்படியே இருக்கும். நீ வந்து ஹிஸ்டரி ஒரு தடவை பாரு, ஒரு தடவை அந்த அரே இது என்னது అని ஒரு தடவை பாருன்னா உங்களுக்கு தெரியும், அரே இது வேறு தான், இது இப்படி, இதுதான் வாழ்க்கைன்னு உங்களுக்கு தெரியும். நீங்கள் எப்ப நாள் ஹிஸ்டரி கற்றுக் கொடுக்குனா அந்த கற்றுக் கொடுக்கలో நிறைய ப்ராப்ளம்ஸ் இருக்கு. எதுக்கன்னா நீ வந்து ஹிஸ்டரி புக் பாருன்னா நீ ஹிஸ்டரி புக் వల్ల யாரு ஹிஸ்டரி இருக்கும், அது உனக்கும் தெரியும் எனக்கும் தெரியும். நான் சொல்ல வைக்கிற அது ஒரு மட்டும் நீ ஹிஸ்டரி கற்றுக் கொடுக்கணும்னா தேத்தா காமா ஹிஸ்டரி கற்றுக் கொடுக்குங்க. எதுக்கு தேத்தா காமா? எதுக்கு தேத்தா காமா? எதுக்கన్నా நீங்கள் நெய்பர்ஸ் தான், அதுக்கு தான் தேத்தா காமா. నువ్వు ఎప్పుడైతే ఇది వీళ్ళెవరు అని నువ్వు తెలుసుకుంటావో అప్పుడే నీకు మంచిది, எல்லாருக்கும் మంచిది. నా ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే, నీ వంది ఇంత మూఢనమ్మిక వదలాలి అనుకుంటే మనకు ఒరే ఒక మార్గం, అది ఎన్నన్నా హిస్టరీ కత్తి కొడుకు ఆరంభి, స్టార్ట్ పన్ను, హిస్టరీ చదవటం మొదలుపెట్టు.
అప్పుడు నా కండిప్పా సొల్రా, ఉనకు ఇది ఎల్లా మూఢనమ్మిక అని ఉనకు తోవదు. ఖచ్చితంగా మీకు నువ్వు చరిత్ర ఎప్పుడైతే చదవటం ఆరంభిస్తావో ఖచ్చితంగా చెప్తున్నా, నువ్వు ఇదంతా మూఢనమ్మిక అనే ఒక నమ్మకానికి వస్తావు. ఆ నమ్మకానికి వస్తే ఈ మొక్కులు, ఈ దాన ధర్మాలు, ఈ అనవసరమైన గుడికెళ్ళి కొబ్బరికాయలు, అరటిపళ్ళు వాడికి అనవసరంగా ఇవ్వటం, ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం అని నీకు అర్థమైద్ది. నువ్వు కూర్చోబెట్టి మేపినంత కాలం వాడు కూర్చోబెడతాడు. నువ్వు ఏ రోజైతే కూర్చోబెట్టి మేపవో ఆ రోజు నుంచి వాడు ఎదురు తిరగటం మొదలు పెడతాడు. ఏ రకంగా రాష్ట్రానికి ఈ ముప్పు వచ్చింది, రాష్ట్రానికి ఆ ముప్పు వచ్చింది, దేవుడు ఆగ్రహించాడు, దేవుడు అది చేశాడు, దేవుడు అంటే నీలో భయాన్ని రేకెత్తిస్తాడు. వాడి పనే అది. ఆ భయాన్ని నువ్వు వదిలి మనిషికి మనిషి సహాయం చేసుకుంటేనే అన్నీ సక్రమంగా జరుగుతాయి. అందరూ సమానం అని నువ్వు ఎప్పుడైతే నీ మనసులో ఆలోచన వస్తుందో అప్పుడు నీ ప్రాంతం మారిద్ది, నువ్వు ఉండే జీవితం మారిద్ది. అందరికీ నమస్కారం. எல்லாருக்கும் வணக்கம். நன்றி.